ఉసమ్మకు వ్యతిరేకంగా మీరే ఒక వీడియో చేసి పంపించినారు.
ఇలాంటి ప్రయత్నాలు మానుకోండి ఫస్ట్ మీడియా వాళ్ళు.
ఒకవేళ నిర్ణయం మీకు వ్యతిరేకంగా మీకు అసలు టికెటే రాలేదు పార్టీ గారు, ఏమో మీరు కూడా జెండా జెండా ఎగరేసి ఉండొచ్చు కదా.
మీరు ఎందుకు అనుకుంటారు అట్లా? ఊహించుకుంటే అట్లా అట్లాంటివన్నీ అట్లా.
సామాజిక వర్గాన్ని సాటిస్ఫై చేయడం కోసం మీకు ఎంపీ టికెట్ ఇచ్చినారని కొంతమంది అంటున్నారు.
మరి మీ ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకు సమాధానం నేను చెప్పవలసిన అవసరం లేదు. లేదా
ఏముంది రాజకీయాల్లో, రాజకీయ నాయకులంతా ఒకటే కదా సార్.
మీరు ఊహించుకుంటే ఎట్లా? ఇట్లా క్వశ్చన్లు ఎట్లా అడుగుతావు స్వామి నువ్వు?
క్వశ్చన్ అవునవును వాస్ అంటే అంటే ఇంగిత జ్ఞానంతో రాజకీయ నాయకులు సహజం కదా సార్.
అంటే కొంచెం ఇంగిత జ్ఞానంతో మాట్లాడు, అట్లా మాట్లాడదండి మీరు. నమస్తే స్వామి, మేము ఈటీవీకి అనుబంధంగా ఏబిఎన్కి అనుబంధంగా ఉన్నావా నువ్వేమన్నా?
మాజీ మంత్రి ప్రస్తుత పెనుగొండ ఎమ్మెల్యే గారు అనంతపురం ఎంపీగా రాబోతున్నారు. ఈ విషయంపై ఆయనతో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, ముందుగా కంగ్రాచులేషన్, ఎమ్మెల్యే నుంచి ఎంపీగా రాబోతున్నారు, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
జగనన్న ఏ పదవి అప్పచెప్పినా, ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరవేయడానికి పనిచేసే కార్యకర్తగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి అనంతరం పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నా. మరి భవిష్యత్తులో అనంతరం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్ ఎంపీగా మీరే అడిగారా లేకపోతే అధిష్టానమే మిమ్మల్ని ఎంపిక చేసిందా?
అధిష్టానం రకరకాలైనటువంటి అభిప్రాయాలు సేకరించడమే కాకుండా ఈక్వేషన్స్ కూడా తీసుకోవడం. మరి అధిష్టానానికి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఒక దృక్పథం ఉంది. అందరికీ మంచి జరగాలని ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి నేను రెండు వేల పదకొండులో పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాకు జిల్లా అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. మరి నేను అందించినటువంటి సేవలు కానీ, నేను చేసినటువంటి పనితీరు కానివ్వండి, నేను పనిచేసినటువంటి పనితీరు కానివ్వండి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రెండు వేల పంతొమ్మిదిలో మరి నన్ను పెనుగొండ ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించడం, మరి గెలిచిన తర్వాత నన్ను మంత్రిగా చేయడం, మరి తర్వాత మరి ఈరోజు మరలా ఉమ్మడి జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేసిన నన్ను అనంతరం పార్లమెంటుకి అయితే నేను సరైన అభ్యర్థిని ఆలోచన చేసి మరి ఆయన నిర్ణయించడం నాకు ప్రత్యేకంగా గర్వకారణంగా ఉంది కూడా. దానికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను.
సార్ కేవలం కురువ సామాజిక వర్గంలో గోరంట్ల మాధవ్ గారిని ఎంపీగా లేకుండా టికెట్ లేదు కాబట్టి అదే సామాజిక వర్గానికి చెందిన మిమ్మల్ని, ఎందుకంటే సామాజిక వర్గాన్ని సాటిస్ఫై చేయడం కోసం మీకు ఎంపీ టికెట్ ఇచ్చినారని కొంతమంది అంటున్నారు.
మరి మీ ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకు సమాధానం నేను చెప్పవలసిన అవసరం లేదు. అయినా కానీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి కురుబ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని, మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా రెండు వేల పంతొమ్మిది వరకు అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని నేను.
సార్ ఒకవేళ మీకు టికెట్ రాకపోతే ఎంపీగా కావచ్చు, ఎమ్మెల్యేగా కావచ్చు, ఏది ఇయ్యలేదు అధిష్టానం, పార్టీ కోసం పనిచేసే వాళ్ళని.
తప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం నడుచుకునే వ్యక్తిని నేను.
ఉసమ్మకు వ్యతిరేకంగా మీరే ఒక వీడియో చేసి పంపించినారు, ఆ వీడియో పబ్లిసిటీ చేసి వైరల్ చేసినారు, ఉసమ్మ మీద బ్యాడ్గా చేశారు అనేది మీ మీద ఒక అభిప్రాయం ఉంది.
మీరు మీరు ఇలాంటివన్నీ మాకు మాకు తగాదాలు పెట్టాలని ఇలాంటి ప్రయత్నాలు మానుకోండి ఫస్ట్ మీడియా వాళ్ళు.
సంతోషం.
నేను ఆమె మీద కానీ ఇంకొకరి మీద కానీ నేను వీడియోలు ఇంకొకటి తయారు చేయించాల్సినంత అవసరం నాకు లేదు.
సరే, మీ వర్గానికి చెందిన వాళ్ళు ఎందుకు రాజీనామాలు చేస్తాము, లేకపోతే గొడవ చేయడము ఇవన్నీ?
నేను పది సంవత్సరాలు నేను పది సంవత్సరాలు అక్కడ పనిచేశాను, నాతో అటాచ్మెంట్ ఉంటుంది, నేను కావాలని కోరుకోవడంలో తప్పు లేదు.
అవును,
కానీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత, నిర్ణయం రాకమునుపు జరిగినవి ఇవన్నీ, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయానికి కట్టుబడి అందరూ పనిచేస్తున్నారు.
ఒకవేళ నిర్ణయం మీకు వ్యతిరేకంగా మీకు అసలు టికెటే రాలేదు పార్టీలో అంటే నిజంగానే గొడవలు చేసి ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి గారు ఏమో మీరు కూడా జెండా జెండా ఎగరేసి ఉండొచ్చు కదా ఆపోజిట్గా.
రాకపోయినా లే, మీరు ఎందుకు అనుకుంటారు అట్లా? ఊహించుకుంటే అట్లా అట్లాంటివన్నీ అట్లా నువ్వు నువ్వు ఎగిరే స్వామి, మాకు అట్లా ఆలోచన.
ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి అదే కదా చేస్తున్నారు.
అంటే కాపురా నేను శంకర్ నారాయణ, ఆయన కాపు రామచంద్రరెడ్డి, శంకర్ నారాయణకి కాపు రామచంద్రరెడ్డికి తేడా లేదా?
అవును, ఏముంది రాజకీయాల్లో, రాజకీయ నాయకులంతా ఒకటే కదా సార్.
మీరు ఊహించుకుంటే ఎట్లా ఇట్లా క్వశ్చన్లు ఎట్లా అడుగుతావు స్వామి నువ్వు?
క్వశ్చన్లు ఏం కదా, ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది కదా అదే పరిస్థితి.
అటు ఎవరో ఇప్పుడు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు కొంతమందికి ఎమ్మెల్యేలకు సీట్లు లేవు, మంత్రులకు సీట్లు లేవు, అందరూ మాట్లాడుతున్నారు ఒకటే మాదిరి.
లేవు లేవు లేదు, కొంత కొంతమంది మాట.
కొంచెం కొంచెం ఇంగిత జ్ఞానంతో మాట్లాడు, అట్లా మాట్లాడదండి మీరు, అట్లా మాట్లాడద్దు.
అవునవును వాస్తవం. అంటే అంటే ఇంగిత జ్ఞానంతో
అందరూ అట్లే మాట్లాడుతున్నారా? కొంతమంది కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు.
మీకు రాకపోతే మీరు కూడా ఎగేసే వాళ్ళు ఏమో చెప్పలేము కదా, ఏ ఇంకో పార్టీ అవకాశం ఊహ.
నేను అవన్నీ ఎందుకు ఎందుకు ఊహించుకుంటావు అట్లా?
రాజకీయ నాయకులు సహజం కదా సార్.
నమస్తే స్వామి, అట్లా మాటలు మాట్లాడకూడదు. మీరు ఎవరు క్వశ్చన్లు, మీరు ఒక విలువలతో విలువలతో కూడిన అట్లా కాదు, విలువలతో కూడిన ప్రశ్నలు వేస్తే మాట్లాడగలుగుతాం.
అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అవే కదా.
మీరు అట్లా ఊహాజనితమైన మీరు అట్లే అనుకుంటారేమో, నువ్వు రా అదే మీరు ఎందుకు అనుకుంటారు, మీరు ఎందుకు అనుకుంటారు అట్లా?
అంటే మీరే మీ కార్యకర్తలు మీరే రెచ్చగొట్టినారు అని ఆ నియోజకవర్గంలో.
నువ్వు మీరు దండిగా చెప్తారు స్వామి, మేము ఈటీవీకి అనుబంధంగా ఏబిఎన్కి అనుబంధంగా ఉన్నావా నువ్వేమన్నా?